Hello, welcome to Politikos. This is Narasimha. Telugu Desam party వ్యవస్థాపకులు దివంగత నేత నందమూరి తారక రామారావు వర్ధంతిని పురస్కరించుకొని తెలంగాణ మంత్రులుగానే అటు ఏపీ మంత్రులు nara lokesh కూడా ఇక్కడికి వచ్చి గతంలో ఆయన వర్ధంతికి సంబంధించి కూడా నివాళులు అర్పించారు. ఈ నేపథ్యంలోనే మంత్రి లోకేష్ ఈ ఘాట్కు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని తెలుసుకున్నారు. ఇక అంతా పరిశీలించి ఘాట్ కొంత నిర్లక్ష్యానికి గురవుతుందన్నట్టుగా కూడా ఆయన స్పందించినట్టుగా తెలుస్తుంది. సో అసంతృప్తికి లోనవ్వడం వల్లనే హెచ్ఎండిఏ అధికారులను ముఖ్యమంత్రిగా ఆదేశించారు. కొంత పనులను వేగవంతం చేయండి, ముమ్మరంగా దీనికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పరిష్కరించండి అని చెప్పేసి కూడా ఆయన తెలుసుకోవచ్చు. ఇక విజువల్స్లో కూడా మనం చూసుకోవచ్చు, పూర్తిగా కూడా ఘాట్కి సంబంధించి కూడా కొంత పనులైతే జాప్యం జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఏదైతే ఉందో ఈ పనులకు సంబంధించి కూడా పూర్తిగా ఆ పనులన్నిటి కూడా వేగవంతం చేయాలని చెప్పేసి కూడా హెచ్ఎండిఏ అధికారి సర్ఫరాజ్ అహ్మద్ ఖాన్ అయితే స్పందించారు. మరమ్మతులు వెంటనే చేపట్టాలని చెప్పేసి కూడా అధికారులను అయితే ఆదేశించినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే గతంలో ఫార్ములా రేస్ సందర్భంగా చాలా చెట్లను అయితే ఇక్కడ తొలగించారని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆర్కిటెక్ట్ను నిర్మించి మరమ్మతులను వేగవంతం చేయాలని చెప్పేసి కూడా చెప్పినట్లుగా తెలుస్తుంది. ఇక ల్యాండ్ స్కాపింగ్ లైట్లతో కూడా కొత్తగా తీర్చిదిద్దాలని చెప్పేసి కూడా ప్రతిపాదనలు అయితే పంపించినట్లుగా తెలుస్తుంది. ఇక ఈ సందర్భంలోనే దీనికి సంబంధించి కూడా దాదాపుగా ఈ గార్డెన్ ఏదైతే ఉందో 36 ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. అనేక మొక్కలతో కూడా ఇది సుందరంగా ఉంటుంది. సో ఇటీవల ఈ వర్ధంతికి సంబంధించి కూడా అధికారులు కూడా పూర్తిగా పరిశీలించి దీని మీద అయితే వెంటనే చర్యలు తీసుకోవాలన్నట్టుగా కూడా చెప్తున్న నేపథ్యంలో సో ఏదైతే హైదరాబాద్ మహానగర సంస్థ ఇక ముందుకు వచ్చింది, ఖచ్చితంగా కూడా ఇలాంటి ఘాట్లను మహనీయులటువంటి సమాధులను ఖచ్చితంగా కూడా మరమ్మతులు చేయించాలి. ఎందుకంటే వారు దేశానికి అంత సేవలు చేశారు. అలాంటి వారి గురించి తెలుసుకోవడం కోసం కూడా ఎంతోమంది ఇక్కడికి పర్యాటకులు ఇక్కడికి వస్తారు. సో ఘాట్లను సందర్శిస్తారు కనుక ఖచ్చితంగా ఇలాంటి ఘాట్లను మనం పరిరక్షించుకోవాలి అని చెప్పేసి కూడా వెంటనే ఏదైనా చెక్కు చెదిరినా కూడా మరమ్మతులు చేయించాలని చెప్పేసి కూడా వారు చెప్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే కొత్తగా ఆ తెలంగాణ గవర్నమెంట్ హెచ్ఎండిఏ సంస్థలు కలిసి కూడా ఆర్కిటెక్ట్ని అయితే నిర్మించుకున్నారు. ఇక దీనికి సంబంధించి వారు పనులను కూడా వేగవంతం చేస్తారు. ఇక పైన ప్రతిపాదనలు అయితే పంపించిన నేపథ్యంలో ఖచ్చితంగా అప్రూవల్ రాగానే ఈ పనులన్నిటి కూడా మొదలుపెట్టేసి ఘాట్ని ఇంకా సుందరంగా కూడా పర్యాటక కేంద్రంగా కూడా తీర్చిదిద్దామని చెప్పేసి కూడా హెచ్ఎండిఏ కమిషనర్ అయితే ఇప్పటికే చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఏదైతే ఈ ntr ghatకి సంబంధించి కూడా ఇంకా సుందరంగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తాము అని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యంలో సో ntr ghatకి సంబంధించినటువంటి ఇది అప్డేట్. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. కెమెరామెన్ జయతో Narasimha reporting from NTR Ghat, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.